జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో మిథున రాశి కలిగిన స్త్రీ పురుషుల యొక్క ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమికుల యొక్క విశ్లేషణలు ఈ మాసకాలంలో ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు నేను తెలియపరుస్తాను. ముందుగా ఈ సమయకాలము ప్రజెంట్ ఏ సమస్య లేకుండా అన్యోన్యంగా అభిమానంగా ఉన్న ప్రేమికుల మధ్య కొంతమంది సంబంధం లేనటువంటి వ్యక్తులు విడదీయటానికి, ప్రశాంతంగా ఉన్నటువంటి వారి జీవితంలో కొంత కల్లోలము, లేనిపోయిన విషాదాన్ని తయారు చేసే స్నేహితులు, కొంతమంది మిత్రుల రూపంలోనూ పెద్దవాళ్ళ రూపంలోనూ కొన్ని విభేదాలు, సమస్యలు తలెత్తేటటువంటి ప్రమాదము ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకు ఉంది. అందులో తగు జాగ్రత్తగా ఉండటం మంచిది. అలాగే కొంతకాలంగా విడిపోయినటువంటి వారిని తెలుసుకొని బాధపడుతూ వారిని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వక మానసికమైన ఆందోళనతో బాధిస్తూ ఇటు చదువు పరంగా కానీ, ఉద్యోగం మీద కానీ, ఇటు ఫ్యామిలీ పరంగా కానీ మైండ్ కరెక్ట్గా లేక ఎంత వారిని మర్చిపోదామనుకున్నా కానీ మర్చిపోలేనటువంటి పరిస్థితులతో బాధపడుతూ తపన చెందుతున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలంలో కొంత వారి ఆ బాధ నుంచి, ఆ వేదన నుంచి వారికి వారే తెలుసుకొని బయటపడేటటువంటి పరిస్థితి, ఆ సమయము, ఆ కాలము వారికి కలిగిన గాయాన్ని నుంచి బయటపడే పరిస్థితి కూడా ఈ రాశి కలిగినటువంటి వారిలో స్త్రీ పురుషులలో మాత్రము ప్రేమికులలో తప్పకుండా జరిగే అవకాశం కూడా ఉంది. అదే మాదిరిగా ఈ రాశి కలిగినటువంటి ఈ మిథున రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో తమ ప్రేమని ప్రేమించినటువంటి వారికి తెలియపరిచేటటువంటి సమయము ఈ ఏప్రిల్ మాసం కరెక్ట్గా అనుకూలిస్తుందా లేదా? ఈ ఏప్రిల్ మాసం అనేది మీ ప్రేమను తెలియపరిచేదానికి అంత అనుకూలమైనటువంటి సమయం కాదు. కాబట్టి మీరు ఇష్టపడినటువంటి విషయాన్ని ఉంటే దాన్ని మీరు డైరెక్ట్గా కాకుండా కొంత ఇండైరెక్ట్గా వారికి అర్థమయ్యేటటువంటి, అర్థం కానిటువంటి విషయాన్ని మాత్రమే కొంత తెలిసి తెలియక తెలియపరచుకోవడం వారికి మంచిదే తప్ప ఉన్న విషయాన్ని పూర్తిగా రివీల్ చేయడానికి ఇది సరైన సమయం కాదు. అలాగే మీ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరిచేటటువంటి విషయం కూడా ఇది మీకు పెద్దగా అనుకూలం చూపించదు. ఎందుకంటే ఈ సమయకాలంలో ఇంట్లో పెద్దలు కొన్ని పనులని, సమయాలని, తర్వాత బంధుమిత్రుల ప్రయాణాలని, వేరే కొన్ని వ్యక్తిగత విషయాలలో వారు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం తీసుకెళ్ళి లేనిపోయినటువంటి సమస్యని తెలియపరిస్తే అది మనకి వ్యతిరేకతమైనటువంటి ఫలితాన్ని చూపిస్తుంది. దానికని ఈ విషయాన్ని మీరు కొంతవరకు తల్లిదండ్రులు తెలియపరచకుండా మనసులో ఉంచుకోవటమే మంచిది. అదే మాదిరిగా మీ ప్రేమలో ఒకవేళ పెద్దవారికి తెలుసుంటే మాత్రం పెద్దల నుంచి కానీ కొంతమంది వ్యక్తుల నుంచి కానీ కొన్ని వ్యతిరేకతలు ఏర్పడే ప్రమాదాలు, ప్రేమికుల మధ్య కొన్ని సమస్యలు, వాటి వలన కాస్త మానసికమైన కొన్ని ఆందోళనలు ఏర్పడేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఎక్కువగా ఉన్నాయి. కొంత ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అంటే కులమతాలు పడకపోవటం వలన ఆ కారణం వలన విడదీసే ప్రయత్నాలు కానీ, తర్వాత వారు వేరే సంబంధాలకు ఇచ్చినటువంటి మాట వల్ల వేరే ప్రయత్నాలు చేద్దామనుకునే అనుకూలతల వలన కాస్త ఇరువురు మధ్య ప్రేమాభిమానాన్ని కాస్త వివాహం దాకా పోకోకుండా ఆపే ప్రభావాలు కూడా చేసే పరిస్థితులు జరగవచ్చు. కాబట్టి పెద్దల నుంచి కూడా కాస్త మీరు ఇంట్లో ఎవరైతే చెబితే వినగలిగిన వారు ఉంటారో వారికి విషయాన్ని తెలియపరచుకుని కాస్త అనుకూలంగా నిదానంగా దాన్ని సమర్థించే ప్రయత్నం చేసుకోవటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము ముందస్తుగా ఏదైతే కొంతమంది బతుకుదెరువు దగ్గర ఉద్యోగం చేసేవారు కానీ, చదువుకునే కాడ కానీ, ఒక్కొక్కరు విదేశాల ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ బతుకుదెరువు కోసము కొంత ఉద్యోగాలు చేస్తూ అక్కడ ఏర్పడిన కొన్ని స్నేహాలు అవి కొన్ని పరిచయాలుగా మారి ఆ పరిచయాలు కొంత మధ్య వ్యక్తుల వల్ల విడిపోవటము, ప్రేమలో కాస్త వ్యతిరేకత రావటము, ఉన్న కొన్ని రోజులు స్నేహంగా ఉండి అన్ఎక్స్పెక్టెడ్గా సంబంధం లేకుండా విడిపోయి వాటి గురించి బాధపడేటటువంటి ప్రేమికులలో, అలాగే కొంతమంది గవర్నమెంట్ జాబ్ దగ్గర ప్రైవేట్ రంగాల్లో, తర్వాత సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఉద్యోగాలు చేసేటటువంటి వారిలో కూడా పరిచయమైన కొన్ని రోజులకే ప్రేమాభిమానంగా మొదలవటము, తిరిగి అది 4 రోజులు గడిచిన తర్వాత అది 3-4 ముచ్చటగా మిగిలిపోయే పరిస్థితిగా ఒకరికొకరికి సంబంధం లేకుండా విడిపోయి, తర్వాత వంటే ఇష్టం లేదు, మా పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదు, కుటుంబంలో కొన్ని పరిస్థితులు ఒప్పుకోవట్లేదని ఈ రకంగా దూరం అయ్యి కొన్ని పరిచయ స్నేహాలు అయిన తర్వాత కూడా వివాహం చేసుకుందాం అనుకునే బంధాలు కూడా త్రుటిలోనే మధ్యలోనే ఆగిపోతూ వాటి వలన కాస్త మానసికమైన వేతనలు పడుతూ ఇబ్బంది పడుతున్న వారు ఎవరైతే ఉన్నారో మీకు ఈ సమయకాలంలో ఒక చక్కటి అవకాశం దొరుకుతుంది. మీ బాధను వారికి తెలియచెప్పేదానికి కానీ, లేదంటే వారు కలిగించిన బాధని మీ స్వహస్తాలతో మీరే ఆ సమస్యని తీర్చుకునే దారి కానీ తప్పకుండా ఈ సమయకాలంలో మీకు దొరుకుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా కొంతమంది ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల, వివాహేతర సంబంధాల వలన బాధపడుతున్నటువంటి వారు, అంటే ఒక్కొక్కరు సమాజంలో పేరుండి కుటుంబం, పిల్లలు, ఫ్యామిలీ మెంబర్స్ ఉండి కూడా కొన్ని పరిస్థితుల వలన ఏర్పడే కొన్ని స్నేహాలు అవి కాస్త కాస్త వ్యతిరేకతగా ఇల్లీగల్ కాంటాక్ట్స్గా ఏర్పడటము, కొంతమంది స్త్రీలలో కానీ పురుషులలో కానీ వారి వ్యక్తిగత కారణాలు బయటకు చెప్పుకోలేనటువంటి పరిస్థితుల వల్ల ఏర్పడినటువంటి పరిచయాలు ఏమవుతాయంటే 4 రోజులు కలిసి ఉండటము, తర్వాత సంబంధం లేదన్నట్టుగా విడిపోవటము, కానీ మమకారం ఉన్నవారు వారు మర్చిపోలేక మానసికంగా ఆందోళన పడుతూ ఏ విధంగా వారిని దగ్గర చేసుకోవాలన్న అవక బాధపడేటటువంటి కొన్ని పరిస్థితులు ఇలా జరుగుతూ చూస్తూ ఉంటాము.
ఆ తరహా వివాహేతర సంబంధాలు ఈ సమయకాలంలో వారిని ఎక్కువగా ఇబ్బంది పెట్టించే పరిస్థితులు జరుగుతాయి. కొన్ని దుఃఖానికి కారణం చేసి ఫోన్లు చేసినా ఎత్తకపోవటము, ఫోన్లు బ్లాక్ లిస్టులో పెట్టడము, మనిషికి మనిషికి రెస్పాండ్ కాకపోవటము, వారిని ఏ విధంగా చేరుకోవడానికి కూడా దారి దొరకని పరిస్థితి ప్రేమికుల్లో కానీ కొంతమంది వివాహేతర సంబంధాల్లో కానీ ఉన్నవారికి ఈ సమయకాలంలో బాధ కలిగించే పరిస్థితులు ఎక్కువ అవ్వచ్చు. కాబట్టి కొంతమంది సరైన దారిలో ఉండాల్సిన ధర్మ ప్రకారమైన బంధాలలో నడవాల్సిన వారు అధర్మంలో నడుస్తూ మనకు అనుకూలంగా ఉండాల్సిన వారు వ్యతిరేకంగా అయ్యారంటే అందులో ఒక్కొక్కరు చెడు ప్రయోగాలు చేసినప్పుడు, కొంత వశీకరణ పూజలు, మరుగుమందు లేనిపోయినటువంటి మనిషిని మార్చే కొన్ని ప్రభావాలు చేసినప్పుడు భార్యాభర్తల మధ్య వ్యతిరేకత ఏర్పడటము, సంబంధం ఉండాల్సిన వారి చేతి నుంచి చేజరిపోయి అనవసరం వారి చేతులకు వెళ్ళిపోవటము, ఇలాగా కొన్ని ఇబ్బందులతో కూడినటువంటి పరిస్థితులు, సమస్యలు కూడా ఏర్పడే ప్రభావాలు కూడా అధికంగా ఉంటాయి. కాబట్టి ఆ తరహా సంబంధించిన సమస్యలతో బాధపడే వారికి ఈ సమయకాలము వారికి ఒక దారి చూపే అవకాశం మాత్రం తప్పకుండా దొరుకుతుంది. అదే మాదిరిగా కొంతమంది వారికి కలిగిన బాధతో లైఫ్ని, జీవితాన్ని, స్టడీని, ఉద్యోగాలని, తర్వాత వారి భవిష్యత్తుని గురించి ఆలోచించకుండా దీర్ఘ ఆందోళనలో పడిపోయి మానసికమైన టెన్షన్లో ఇంట్లో పెద్దవాళ్ళని, ఫ్యామిలీని నలుగురు నవ్వులు పాలే పరిస్థితులు చేసుకుంటూ ఉన్నారు. ఆ తరహా సంబంధించిన సమస్యలు ఏది నుండి మిమ్మల్ని బాధ పెడుతూ ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్లు సంప్రదించండి. పూర్తిగా 11 రోజులు మీ సమస్యకి శాశ్వత పరిష్కారం చేయబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతారు, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.